హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేనైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎలా పూజ చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియో అండి. ఏమంటే చాలామంది అంటూ ఉంటారు, మాకు పూజ చేసుకున్నాటికి టైమే దొరకదండి, పనులతోనే సరిపోతూ ఉంది అనే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. మా పిల్లలు నైన్ ఓ క్లాక్కి ముగ్గురు వెళ్ళిపోతారండి. వాళ్ళు వెళ్ళిపోయే ముందే నేను సింక్లో సామాన్లు, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని నేను స్నానం అయితే చేసి వచ్చేసానండి. ఇవి అయ్యాక నైన్ థర్టీ అయిపోయింది. నైన్ థర్టీ అయిపోయిన తర్వాత నేను వచ్చిందోనే ఫస్ట్ చేసిన పని ఏంటంటే స్టవ్ పూదించుకున్నానండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, వచ్చిందోనే ఇలా పసుపు రెడీ చేసుకొని నేనైతే స్టవ్ పూదించుకున్నానండి. ఈరోజు ఏంటంటే నేనైతే పొంగల్ పెడతారనుకుంటున్నాను, అందుకోసం అనేసి ఫస్ట్ స్టవ్ పూదించుకున్నాను. ఫ్రైడేస్ టైంలో కూడా మనం ఇలా స్టవ్ పూదించుకుంటే చాలా మంచిదండి. చూడండి, ఈ విధంగా నేనైతే ఈ పాత్ర అయితే ఎప్పుడూ పొంగల్ చేస్తూ ఉంటాను. ఈ పాత్రని ఇప్పుడైతే నేను పూదించుకుంటున్నాను, పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత మన దగ్గర ఉంటే ఐదు పోగుల దారం తీసుకొని తమలపాకు కడితే ఇంకా మంచిదండి. నా దగ్గర లేదు, అందుకని నేను కడతలేదు. ఎందుకంటే ఇది కంపల్సరీగా చేసేవాళ్ళండి. నేనైతే మా నాయనమ్మ దగ్గర చాలా చూసాను, ఇలా మా నాయనమ్మే చేసేది. అప్పట్లో అయితే ఇలా పద్ధతిగా చేసేవాళ్ళు ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు మనకి ఆకులు దొరకటమే కష్టం అయిపోతుంది. ఇలా శుభ్రం చేసుకున్నానండి. శుభ్రం చేసేసుకొని ఎసురు చూసుకుంటూ ఉన్నాను. వాష్ చేసుకొని వచ్చి బియ్యమన్నీ ఇలా ఎసురు చూసేసుకొని ఇంకా స్టవ్ మీద ఏమంటే ఫస్ట్ మనం పొంగల్ పెట్టేసుకుంటే కుక్ అయ్యేదానికి లేట్ అయిపోతుంది కదండి. తర్వాత మనం దేవుడి సామాన్లు అన్నీ కడుక్కొనేసి పూజ గదంతా శుభ్రం చేసుకునే లోపల మనకైతే వంట అయిపోయి వంట అయితే అయిపోతుందండి. పొంగల్ అయితే అయిపోతుంది, వంట కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. వంట కూడా చేయాలి కదా, వంట పొంగల్ రెండు అయిపోతుంది. మనం పూజకి రెడీ చేసుకునే లోపల మనం ఏమి స్టవ్ కాడ ఏమి నిలబడక్కర్లేదండి, పెట్టేసి వెళ్ళిపోతే సరిపోతుంది. మధ్య మధ్యలో చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే రెండు స్టవ్లో రెండు పెట్టేశానండి. చూడండి, పొంగల్కి పెట్టేశాను, అదేవిధంగా పప్పుకు కూడా పెట్టేశాను. తర్వాత నేను వెంటనే పూజ గది నుంచి పూజ గదికి వచ్చానండి. పూజ గదికి వచ్చిన తర్వాత ఇక్కడైతే కృష్ణాష్టమికి మా పిల్లలైతే పూజ చేశారండి. చూడండి, మా వారు కృష్ణాష్టమి గుడికి వెళ్ళారు. కృష్ణయ్య చూడండి ఎంత బాగున్నారో.
అక్కడైతే టెంకాయ కొట్టరండి, మనకి వాపస్ ఇంటికి పంపిస్తారు. ఏమన్నా స్వీట్ చేసుకొని తినొచ్చు, తినాలి, అందుకనేసి ఇంటికి పంపించేస్తారు. ఇంకంతా కూడా పూజ గది అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పూలు కూడా తెచ్చి మా వారు పూజ గదిలోనే. ఇదైతే మా వారి కొలీగ్ వచ్చేసి పళని వెళ్ళున్నారండి, అక్కడి నుంచి ప్రసాదం పంపించారు ఆయన అయితే. ఇంకా నేను ఓపెన్ చేయలేదు ఓపెన్ చేయలేదు పూజ అయిన తర్వాత ఓపెన్ చేసి అందరికి పెట్టాలి. ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకుంటానండి. ఫుల్లు పూజ గదిలో ఉండే సామాన్లన్నీ కూడా తీసేస్తానండి. తీసేసి ఫుల్ శుభ్రంగా ఫుల్ అంతా కూడా తీసేసి క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇది నేను వరలక్ష్మి తల్లి పండగప్పుడు పెట్టుకున్న కలశం అండి. ఇప్పుడైతే నేను ఇవంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఫుల్ అన్నీ క్లీన్ చేసుకుంటాక ఆ టైం అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ చెంబు పైన అష్టలక్ష్మిలో ఎంత బాగున్నారండి, అంత బాగున్నారండి. ఎంచక్కా బాగా చెక్కారు, బాగా ఎవరో అండి బాగా చేశారు, నాకు బాగా నచ్చింది. ఈ ప్లేట్కి కూడా అంతే అండి. ఈ ప్లేట్లో ఏంటంటే ప్లేట్ కింద పువ్వు వేశారు, అది కూడా చాలా బాగుంది. ఈ యాంటిక్ పీస్లు అయితే బాగున్నాయి. ఇప్పుడైతే గోల్డ్ అయినా సిల్వర్ అయినా యాంటిక్ పీస్లు అయిపోయాయి కదండి. మనకి నార్మల్ సిల్వర్ చూస్తే ఇష్టం అవుతూ లేదు, యాంటిక్ వాటిల్లో గోల్డ్ కూడా యాంటిక్ వాటిల్లో చూస్తే బాగా ఇష్టమవుతుంది. కాకపోతే మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకైతే నచ్చదండి. మా అత్తయ్యకైతే ఉరువు నచ్చదు ఈ యాంటిక్ పీస్లు అయితే. అలా తుడిచేసుకున్న తర్వాత నేనైతే కొంచెం వాటర్ చల్లి కొంచెం సోప్ అయితే ఇచ్చేసానండి. లిక్విడు లిక్విడ్ ఇచ్చేసేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
ఇలా పటాల గదంతా బాగా శుభ్రం చేసుకొనేసి నేనైతే బట్టతో అయితే క్లీనింగ్ చేస్తూ ఉన్నానండి. ఈ బట్టతో క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే కుంకుమ పడేసి టైల్స్ పైన ఏమవుతుందంటే ఫుల్గా కూడా కుంకుమ మరకలు ఉండిపోతున్నాయండి. మళ్ళీ ఎంత రుద్దినా పోవటం లేదు. చూడండి అక్కడక్కడ కనపడుతూ ఉన్నాయి. ఇలా ఇంకా పటాలకి పెట్టిన కుంకుమ అంతా ఆ ఎడ్జెస్లో పడి అక్కడే ఉండిపోతూ ఉంది. క్లీన్ చేస్తూను చేస్తూ ఉంటాం కానీ అప్పుడప్పుడు అలాగే ఉండిపోతాయి ఈ మరకలు. నేను సరే అనేసి చాలా మాటలు ఇది న్యూస్ పేపర్ వేసారి అనుకున్నాను.
మళ్ళీ కడ్డీలు వెలిగిస్తాం కదా. ఇక్కడ చూడండి, దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ సుబ్రహ్మణ్య స్వామిని అయితే మా పాప అయితే డ్రాయింగ్ చేసిందండి. నాకు ఒకసారి సుబ్రహ్మణ్య షష్ఠికి మా పాప అయితే ఇచ్చింది. ఇక్కడైతే పూజ సామాన్లన్నీ తెచ్చిపెట్టానండి. వచ్చి చూసాక పొంగల్కైతే అంతా ఎసరంతా ఇనికిపోయిందండి. ఇంకొంచెం కుక్ అయితే సరిపోతుంది. చూడండి, నేను ఎండు ఖర్జూరము, ఆ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అవి మిక్స్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. తర్వాత బెల్లం కొట్టుకొని పెట్టుకున్నానండి, పొడి చేసి పెట్టుకున్నాను. బెల్లం కూడా తీసుకుంటున్నానండి. బెల్లం వేసిన తర్వాత ఇంకా కొంచెం కుక్ అయిపోతుంది. ఏమంటే అన్నం చేసేటప్పుడు ఇది మెత్తగా అవ్వాలంటే ఫస్ట్ మెత్తగా ఉడకాలండి, పలుగ్గా ఉన్నప్పుడు ఉడకదు. ఇంకా అక్కడ క్లీన్ చేసి వచ్చేసాను కదా, క్లీన్ చేసి వచ్చిందోనే ఇక్కడ దేవుడి సామాన్లు అయితే కడుక్కుందారనేసి ఇంక స్టార్ట్ చేస్తున్నానండి. నేనైతే చింతపండు సబీనానే వాడతానండి. చాలా సంవత్సరాల నుంచి కూడా నేను ఇలాగే చింతపండు సబీనాతోనే క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, నేను టూ వీక్స్ అయిపోయింది నా దేవుడి సామాన్లు అయితే కడిగి, అయినా కూడా అంతే క్లీన్గా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, దీపాలన్నీ ఎలా కనపడుతున్నాయో, మెరుస్తూ ఉంటాయండి. ఎటువంటి మచ్చలు కానీ మరకలు కానీ ఎటువంటి ఉండవండి, చాలా నీట్గా అయితే ఉంటాయి. నేను మళ్ళీ వన్ వీక్ కాదు వన్ మంత్ అయినా కూడా నేను ఊరికి వెళ్ళేసి వచ్చే టయానికి కూడా ఇలాగే ఉంటాయి మా పూజ గదిలో సామాన్లు. అందుకనేసి కొంచెం చింతపండు వేసి సబీనా వేసి బాగా రుద్దుకుంటానండి. దానివలన ఈ సామాన్లన్నీ కూడా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. నాకు బాగా తెల్లగా రుద్దుకోవటం అంటే ఇష్టం అండి. కొంచెం టైం స్పెండ్ చేసేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలాగే చేస్తూ ఉంటే పెద్దగా టైం కూడా పట్టదండి. ఈ సామాన్లన్నీ కడిగాక ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అంతే, దానికి పెద్దగా నాకేమీ టైం పట్టలేదు. ఇంకా నేను అక్కడ దేవుడి సామాన్లన్నీ కడిగేసి వచ్చాను కదండి. ఇక్కడ అన్ని దేవుళ్ళందరినీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వాష్ చేసి పెట్టుకునేసి అక్కడ పెట్టుకొని తడి పట్టేసి తుడిచేసుకున్నాను. తర్వాత ఇంకా బొట్లు పెట్టుకోవటమే, అందరి దేవుళ్ళకి బొట్లు పెట్టేసి ఇంకా నీట్గా అమర్చుకున్నానండి. ఇంక తర్వాత దేవుడి సామాన్లు కడిగి పెట్టాను కదా, ఆ తేమ అంతా నీట్గా తుడుచుకుంటున్నానండి. తేమ తుడుచుకోకపోతే కొంచెం మచ్చలు పడతాయి కదా, తేమ తుడుచుకుంటే నీట్గా ఉంటాయి. అందుకని నీట్గా తుడిచేసుకున్నాను. చూడండి ఎంత బాగా మెరుస్తాయంటే చాలా బాగా మెరుస్తాయండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మనం ఆ పూజ గదిలో ఆ దేవుని సామాన్లు ఆ వెలుగులో ఎంత బాగుంటాయి అంటే అండి, దీపం కానీ ఏదైనా కానీ క్లీన్ చేసుకోవటం వలన పాత పద్ధతులు అయితే మర్చిపోవద్దండి. ఇలాంటివి అయితే ఈ పిత్తల సామాన్లకి చింతపండు సబీనా అయితే ఎప్పుడైనా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మనకైతే సిటీలలో ఇటుకరాయి దొరకదు కాబట్టి Sabena is the best option అని నేనైతే చెప్తానండి.
ఇలా చేసుకోవటం వలన నాకు టైం కూడా సేవ్ అయిపోతుందండి ఆల్మోస్ట్. ఇలా నేను ఇవన్నీ ఈ దీపాలు అయితే నేను ఈ ఈ దేవుడి సామాన్లు అయితే నా పెళ్ళప్పటి నుంచి ఇవే వాడుతున్నానండి. ఈ కామాక్షమ్మ దీపం మాత్రం కొత్తగా మాకాడ చిన్నగా ఉండే అప్పుడు కొంచెం సాయంత్రం దాకా వెలగాలని కొంచెం పెద్ద దీపం తీసుకున్నాము. తర్వాత ఈ రెండు దీపాలు లోటస్ దీపాలు ఉన్నాయి కదా, ఇవైతే మా అత్తయ్య అయితే పెద్ద దీపాలు వాష్ చేసుకున్నట్టు కష్టమైపోతుంది వద్దు అని చెప్పేసి చిన్నవి అయితే తీసుకో అని చెప్పారు నాకు. మా ఇంట్లో చాలా పెద్ద దీపాలు అయితే ఉన్నాయి, మీరు చూసారు కదా వరలక్ష్మి వ్రతంకి అయితే అవన్నీ పైన ఎత్తి పెట్టేస్తానండి, కింద అయితే ఏమి ఉంచను. అవన్నీ వాష్ చేయాలని కూడా కష్టమే కదా, అందుకనేసి రోజుకు రోజుకి వన్ ఇయర్కి వన్ ఇయర్కి మనకి ఏజ్ అయితే అయిపోతుందండి. అన్ని పనులు అయితే చేసుకోలేము, దానికి తగినట్టు మనం కూడా అలవాటైపోవాలి. అందుకోసం అనేసి ఈ విధంగా అండి. నేను చెప్పిన మాట మీకు అర్థమైంది అనుకుంటాను. ఎందుకనంటే మనకి రోజుకు రోజుకు వయసు అయిపోతుంది, అన్ని పనులు చేసుకోలేమండి. చాలా పనులు నేను ముందు చేసే అన్ని పనులు ఇప్పుడు చేయలేకపోతున్నాను. అదేంటో నాకు అర్థం కావటం లేదు. మనిషిలో ఎనర్జీ తక్కువైపోయిందా ఏంటి అనేది తెలుస్తలేదు. థర్టీ అయిపోయింది అనుకోండి, ఏ పనులు చేయలేకపోతున్నాము. నేను హౌస్ వైఫ్నే కానీ నాకు మా పిల్లల పనులు ఇంట్లో పనే నాకు సరిపోతుంది. ఈ యూట్యూబ్లో నేను వీడియోస్ చేసారి అనుకుంటూ ఉంటాను, తర్వాత ఏమనుకుంటారో ఏమో అన్న ఫీలింగు, అలా వాటి వలన వీడియోస్ చేయనాటికి కొంచెం అయితే వెనకడుగు వేస్తున్నానండి. ఎవరైనా కామెంట్స్ పెడతారేమో అలా ఇలా అని అనేసి. అలాగేమి ఉండదు. నాకేమనిపించిందంటే నా మనసుకి ఎవరు ఏమనుకుంటే ఏంటి, మనం చేసేది కరెక్ట్గా ఉన్నప్పుడు అని అనేసి అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా, మా వారు కూడా అలాగే చెప్తూ ఉంటారండి నాకు. నిజంగా మా ఇంట్లో యూట్యూబ్ పెట్టినాటికి మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు ఏమీ అనలేదు. ఆల్రెడీ నేను అడిగితే మా వారే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి పెట్టారు ఎప్పుడో. ఇంక అప్పటాంచి నేను అలా ఇలా బిజీ అయిపోయేసి నేను ఇంకా వీడియోస్ తీయనాటికి ఇవన్నీ నాకు ఎడిటింగ్ ఇవన్నీ రావు కదా, అవన్నీ నేర్చుకొని ఇచ్చే నాటికి బోల్డంత టైం పట్టిందిలేండి. బోల్డంత టైం కాదు, నేను దీని గురించి అయితే పెద్దగా పట్టించుకోలేదు. శనివారం కదండి, శ్రావణ శనివారం లాస్ట్ వారం కదా, అందుకోసం అయితే వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవి తల్లిని అయితే పూజించాలని అనుకున్నాను. అందుకే స్పెషల్గా వాళ్ళని అయితే కింద దించి పెట్టానండి. ఎవరిది స్పెషల్ డే అంటే వాళ్ళని కింద కింద మెట్టు పైన పెట్టేసి వాళ్ళకి నేను పూజ అయితే చేస్తూ ఉంటానండి ఆల్మోస్ట్. ఇదైతే నా పూజ గది. మనకి ఎంత పెద్ద రూములు ఉన్నా సరే అండి, పూజ గదికి మాత్రం మనం ప్రయారిటీ ఇవ్వాలనేది నా ఇదండి. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే కూర్చొని ఎంచక్కా మంచిగా పూజ చేసుకోవచ్చండి. నాకైతే మా పూజ గది అయితే చాలా అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో
నాకు బాగా నచ్చిన ఇదైతే మా పూజ గదే అండి. మా వారిని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నాకు పూజ గది కావాలని అడిగాను. ఆ విధంగా మా వారైతే మంచిగా పూజ గదిని అయితే చేసి ఇచ్చారండి. ఏమో ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే బాగా కంప్లీట్ చేసుకున్నానండి. ఆ దేవుడు నాకు ఇచ్చినంతలో నేను మంచిగా ఆయన్ని ఈ దీపాల కాంతుల్లో అయితే మా దేవుణ్ణి చూస్తూ ఉంటే ఫుల్ హ్యాపీనెస్ అనిపిస్తుందండి నాకైతే. ఇలా అయితే నేను పొంగళ్ళు పెట్టుకున్నాను. నేను ఇవన్నీ చేసుకునే లోపల మధ్యాహ్నానికి వంట చేశాను. అంత లోపల దేవునికి పూజ చేసేసి ఇంకా మధ్యాహ్నం మేము భోజనం, పిల్లలు వచ్చిన తర్వాత భోజనం చేయటమే అండి. నా పూజ అంతా బాగా కంప్లీట్ అయింది. నాకైతే శ్రావణ శనివారము పూజ ఈ విధంగా చేసుకున్నానండి. మీరందరూ ఏ విధంగా చేసుకున్నారో చెప్పండి. మనకి పూజ చేసుకోనాటికి కావాల్సింది మైండ్ అండి. మనం చేసుకోవాలి అనుకుంటే చేసుకుంటాం, లేదు మళ్ళా చేసుకుందారంటే అలాగే లేజినెస్ అయిపోతూ ఉంటాము. దేవుడికి కొంచెం దగ్గరగా ఉంటే మనకి మనశ్శాంతిగా ఉంటుంది అనిపిస్తుంది. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.